న్యూటన్ లాస్ 3 ఉంటాయండి. వీటిని ప్రిన్సిపియా మ్యాథమెటికా అనేటువంటి పుస్తకంలో న్యూటన్ పొందుపరచడం జరిగింది. ఫస్ట్ది ఫస్ట్ లా, సెకండ్ది సెకండ్ లా, మూడవది థర్డ్ లా. ఫస్ట్ లా ఏం చెప్తుందంటే, if there is no external force acts on a body, the body is continues to be either at state of rest or state of motion along a straight line. ఎటువంటి బాహ్య బలాన్ని ప్రయోగించకపోతే నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు నిశ్చల స్థితిలోను, సమవేగంతో రుజుమార్గంలో ప్రయాణించే వస్తువు అదే మార్గంలో చలిస్తుంది అని చెప్తుంది మొదటి నియమం. ఈ మొదటి గమన నియమాన్ని జడత్వము లేదా ఇనర్షియా అనేటువంటి ధర్మం ఆధారంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ న్యూటన్ రెండవ గమన నియమం. ఇది బలానికి కావాల్సినటువంటి నిర్వచనాన్ని ఇస్తుంది అనమాట. ద్రవ్యవేగంలో మార్పు రేటు దానిపై అనువర్తింపజేయబడిన బలానికి అనులోమానుపాతంలో ఉంటుంది అని చెప్తుంది. అంటే ఎఫ్ ఈక్వల్ టు ఎంఏ అనమాట. Okay, rate of change of momentum is equal to force అని చెప్తుంది. ఈ విధంగా సెకండ్ లాని మనం మూమెంటం అంటే ద్రవ్యవేగం ఆధారంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మరి మూడోది మీకు తెలిసిందే, for every action there is a equal and opposite reaction exist. ప్రతి చర్యకి కూడా సమానమైన మరియు వ్యతిరేక దిశలో ప్రతిచర్య ఉంటుంది. దీన్ని ద్రవ్యవేగ నిత్యత్వ నియమం అంటే law of conservation of momentum ఆధారంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Download Venkatesh Study Circle app from Play Store. Thank you. Your Venkatesh sir.